నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
చదువు అవ్వలేదు. బాక్సింగ్ ఛాంపియన్ అవుతాను నాన్న అంటే సరే అన్నాను. నువ్వు ఆఖరికి కాఫీ కప్పులు గెలవడానికి తప్ప టోర్నమెంట్ కప్పులు గెలవడానికి పనికిరావని తేలిపోయిందిరా.
ఇలా అయితే నాకొద్దు.
అబ్బా మీరుండండి, ఎప్పుడు ఆడు తినేటప్పుడు ఏదో ఒకటి అంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకోసారి.
హాయ్ వెంకీ.
వచ్చారు దరిద్రులు. రండి అన్న రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను రా. మీ ఎంకరేజ్మెంట్తో మా వాడు వరల్డ్ క్లాస్ ఛాంపియన్గా ఎదుగుతున్నందుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నాను.
అది అంకుల్ మళ్ళీ వస్తాం.
ఎందుకు వచ్చేసారుగా, మెక్కి వెళ్ళండి. నువ్వు లోపలికి రావే, కాళ్ళు నొక్కుదు గాని.
కాళ్ళు కాదు పీక నొక్కుతాను. మీరు అన్ని కూరలు వేసుకుని తినండి నాన్న.
చెప్పాలా
ప్రత్యేకంగా వాడికి చెప్పాల్సిన అవసరం లేదా ఆంటీ? లాడన్ ఇంట్లో ఉన్నాడని చెప్పలేదంటే బ్రదరు.
ఛై, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను రా.
నువ్వేం కంగారు పడకరా, మనకు పని చేసి పెట్టాడు దొరికాడు. నువ్వు తిను.
23, 24, 20. లైన్ నిలిచండి, లైన్ నిలిచండి, లైన్. నమస్తే, ఏం కావాలా?
ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి.
లక్ష అవుద్ది. క్యాషా కాడా?
క్యాషే సార్.
ఏ జిల్లా?
చిత్తూరు జిల్లా సార్.
అయితే 5 లక్షలు అవుతుంది.
అంతెందుకు సార్?
ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ.
సార్ డిస్కౌంట్
ఒరేడబ్బా, తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా. అందుకేనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు.
ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను.
కొంచెం తగ్గించండి సార్.
కానిస్టేబుల్ అయితే సరిపోతుందా?
వద్దు సార్.
పెట్టు, వెళ్ళిపో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ మా నాన్న పేరు మీద old age
sir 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 home minister గారిని కలవాలి సార్.
ఏమో వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అనుకున్నా. ఎలా వెళ్ళు, లైన్ నిలిచండి, వెళ్ళండి.
కానీ సార్ మా నాన్నగారి పేరు మీద
జరగండి, సార్ వస్తున్నాడు. నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
5 లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
<laughs> మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను?
వీడు నా పిఏ. లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి.
Sir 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 sir.
చెప్పాను కదా, టోకెన్ లేనిదే లోపలికి రాకూడదు.
Token number 1.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
25,000 అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? Get out, get lost. అయితే My ego hurted, get lost.
Sir sir sorry sir. Sir sorry sir, sorry sir, sorry sir.
No, my ego hurted.
Sir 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 sorry sir, sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రండి. Go, come, welcome along with 25,000. Okay?
వెంకీ, ఆఫ్టర్ ఆల్ పిఏ గడేంట్రా ఐమాక్స్ థియేటర్ లో కట్టాడు.
యబ్బా
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి.
నా నాలుగు లాగేస్తుందిరా.
కమ్ముండ్రా రే, ఓవర్ అయిపోకండి రా.
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ పెగ్గేస్తే
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి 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 చి.
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా? దున్నపోతులా ఉన్నావు.
నేను అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా అదో కమిట్ చేస్తున్నారేంట్రా? 20 years నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, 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 please.
No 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 chance. Okay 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 రా, Okay. Me request వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. 2 పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. <laughs> I lose my control.
ఓ మంచి పాయింట్.
Come on. బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కొన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్.
ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్ ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
ఓ
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను darling.
Really thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోద్ది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్.
షటప్!
అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంత ప్రణశ్యంత పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయు పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత?
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలిని చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్.
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి
సార్. మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
మందు పట్టలేదు, గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్, మరి మా రికమెండేషన్ సార్?
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు. వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మా.
ఎలా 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 నా కొంప గుల్ల చేశారు కదరా.
Okay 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 okay.
అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ 8 కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా 10th కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్, మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయనా.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిలికే నవ్వుల పూల జాబిల్లి, అంజలి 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 మెరిసే పున్నమి
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పాను అంతే. ఏమండి?
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిలికే నవ్వుల పూల జాబిల్లి.
ఏ పియరా,
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ 2 నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody. ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా
Okay sir.
Darling, పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చరర్ చేత రాయించేనా?
నో, నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే, నువ్వు రాసేయ్. నీకు 100కి 100 మార్కులు కాదు, 100కి 1000 మార్కులు ఏం చేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాను అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో. All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. 2 నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారంటి మామయ్య అను.
అలాగే మావయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
పదా.
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.
మొత్తానికి సాధించావా. ఈసారి నా టైంకి వచ్చి పార్టిసిపేట్ చేయి.
అలాగే sir.
All the best.
Thank you sir.
వీడేంట్రా ఎక్కడికి వచ్చాడు?
ఎవడ్రాడు?
వీడి సిటీలో పెద్ద పేరు మోసిన రౌడీ షీటరా బాబు.
ఈ నాకు ముందే తగిలాడురా.
ఏంటి ముందే తగిలాడా?
యా.
వాడితో నీకేంట్రా?
పెద్ద మెంటల్ not dash రా వీడు.
ఈ మ్యాగజైన్స్ ఏంటి?
ఈ మ్యాగజైన్లో ఉన్న ఏ అమ్మాయిని కావాలన్నా అడుగు, సెట్ చేస్తాను. కానీ నా చెల్లెలు పూజను వదిలే.
సెట్ చేస్తావా? నువ్వు బ్రోకర్వా? బాబోయ్, ఇన్ని రోజులు నువ్వు ఎవడో తెలియక భలే టెన్షన్ పడ్డాను. బ్రోకర్ అని తెలిసిందిగా కొంచెం రిలాక్స్ అవుతాను.
నన్ను బ్రోకర్ అంటావా?
హోమ్ మినిస్టర్ మాటలు మర్చిపోతున్నావు. నీ చేతిలో రక్తం పట్టకూడదు.
ఏమైనా పర్వాలేదు.
నువ్వు ఎమ్మెల్యే కాగానే లిస్ట్ లో ఫస్ట్ పేరు వీడిదే.
చంపేస్తాను రా ఒకరోజు.
అటో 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 జా సుబే సుబాయ చంపేస్తాను. తెరుచుకొని ఉన్నాం ఇక్కడ.
పూజ ఎవర్రా?
మీ అక్కరా? అసలు ఎవడరా వీడు? మాట్లాడితే గంధేస్తాడు, పూజ అంటాడు, చెల్లెలు అంటాడు, వదిలే అంటాడు. వీడు నన్ను ఇంకెవడో అనుకుని కన్ఫ్యూజ్ అయిపోయినట్టున్నాడు వీడు.
నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా.
నీ బర్త్డే రోజు కోసే కేక్ అంటే మాకు చాలా ఇష్టం. పద.
లక్ష్మి!
ఏంటండి?
ఓ, ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
వీళ్ళు నీకు ముందే తెలుసా?
తెలుసా ఏంటి? వీళ్ళు పెద్ద మెంటల్ ఫ్యామిలీ బాబు. నా దగ్గరకు వచ్చి ఎలా బిహేవ్ చేస్తారో చూడు.
పూజ
బాగున్నావమ్మా?
బ్రహ్మాండంగా ఉంది కదా.
సడన్ గా ఇలా వచ్చావేంటి? సర్ప్రైజ్ చేద్దామనా?
బర్త్డే కేక్ ఆర్డర్ ఇద్దామని.
ఎవరిది?
పూజదే.
Happy birthday to you.
నానా, నువ్వు వెళ్ళి కేక్ రెడీ చేయించు.
అద్భుతమైన కేక్ చేయిస్తాను, కేక్ స్పెషల్ కేక్.
అవును, మీరు మా ఇల్లు చూడలేదు కదా, రండి.
ఆహా, పర్లేదు.
అయ్యో, రండి,
రా చెప్తాను.
గౌతమ్, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? నాకు కాబోయే కేక్ కోడలు అదిరిపోవాలి. అదే కేక్ అదిరిపోవాలి. ఏం మాట్లాడుతున్నావు, అంత కన్ఫ్యూజన్ ఉంది.
నీకు వంటలు చూపిస్తాను.
అయ్యో, నువ్వు ఉండమ్మా.
ఎవరు? అరే
నమస్తే.
పూజ, నువ్వా? నా తల్లే, బాగున్నావా?
పూజ, నీకు నా రూమ్ చూపిస్తాను రా. పర్వాలేదురా. ఇదే నా రూమ్, ఎలా ఉంది?
నైస్. నాకెందుకు చూపిస్తున్నారు?
ఎందుకంటే
గది ఓహో, తన గది చూపించలేదని.
పైనుంది.
ఇదే వాడి రూమ్ చూడు, పాత సామాన్ షాప్ లాగా ఎలా పెట్టుకున్నాడో. ఇంట్లో అందరూ నీట్ గా ఉంటాం, వాడు ఒక్కడు తప్ప.
వాడిని మీరే మార్చాలి.
అవును, ఆ వెంకటప్ప నాయుడు కూడా అంతే.
ఆయన ఎవరు?
ఇంకెవరు, నా మొగుడే. ఆయన ఉండేటప్పుడు ఈ గదిలోకి ఎవరిని రానిచ్చేవాడు కాదు. వీడు కూడా అంతే.
వీడెవడు?
ఇంకెవడు, నా కొడుకు. సర్లే అత్తయ్య, ఏం తీసుకుంటావు పూజ?
కేక్ ఇవ్వండి ఆంటీ, టైం అవుతుంది, నేను
ఇదిగో కేక్ తర్వాత నేను నీకు కాఫీ తీసుకొస్తాను.
పెట్రోల్ అయిపోయింది, ఆగండి, వాడు వస్తాడు, ఉండండి. ఏవా బాబు. హలో
హలో అన్నయ్య, ఎక్కడున్నావురా?
నేనా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కువైపోయిందని చీఫ్ మినిస్టర్ తోనూ సుబ్బరామరెడ్డి గారితోనూ మాట్లాడడానికి వెళ్తున్నా. నీకెందుకే నేను ఎక్కడున్నాను?
అరే తను వచ్చిందిరా.
వస్తే కూర్చోబెట్టి కేక్ తినిపించు, నాకెందుకు ఫోన్ చేస్తున్నా?
ఫోన్ మాట్లాడే సెన్స్ తెలీదు. నువ్వేమనుకోకు, వాడు కొంచెం బలుపు ఎక్కువలే.
ఆ విషయం తెలిసే ఉంటుందిలే.
ఇదిగో cake ready.
Thank you.
ఇలా ముక్కు ముక్కలుగా ఎందుకు, ఒకేసారి ముక్కు పిండి మరీ వసూలు చేసుకుంటాంలే.
తీసుకో తీసుకో.
సరే వస్తాను,
బాయ్.
మొత్తానికి నా కల నెరవేరిందే. ఇన్నాళ్ళకి మీ అన్నయ్య శుభ్రమైన పని చేశాడు. కోడలి పిల్ల సూపరు.
లోపల పడే.
అసలు ఏం చేస్తున్నావో అర్థం అవుతుందా? చాలా తప్పు చేస్తున్నావన్నయ్య.
ఆ మాట నేను అనాలి. ఏం తక్కువ చేశానా నీకు? కోట్లు కాదని కేకులు అమ్ముకునే వాడితో వెళ్ళిపోతావా? సిగ్గులేదా నీకు?
అన్నయ్య ప్లీజ్, అతను ఎవరో.
వాడెవడో నీకు తెలీదు అంతే కదా?
అవును.
వాడెవడో తెలియకుండానే వాడితో ట్యాంక్ బండ్ మీద కలిసి ఐస్ క్రీమ్ తిన్నావా? వాడెవడో తెలియకుండా వాడి ఇంటి నుంచి కేక్ తెచ్చుకున్నావా? లేదా వాడెవడో తెలియకుండానే వాడితో లేచిపోవడానికి తయారుగా ఉన్నావా?
ఇదంతా అబద్ధం.
చెప్పిన అబద్ధాలు చాలు. నన్ను నమ్మించడానికి ట్రై చేయొద్దు, వినడానికి నేను రెడీగా లేను. ఇదిగో చూడు, నేను చూసిన హోమ్ మినిస్టర్ కొడుకుని నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు. ఈ మాట ఇన్నాళ్ళు నీ మీద నమ్మకంతో చెప్పాను, ఇప్పుడు నీ మీద ఉన్న అధికారంతో చెప్తున్నాను. బయటికి వెళ్తే నీ కాళ్ళు ఇరుగుతాయి.
బాడీ నుంచి బుల్లెట్ తీసేశాం. లక్కీగా బుల్లెట్ కుడివైపు తగిలింది కాబట్టి he's out of danger. Patient ని డిస్టర్బ్ చేయకుండా చూడండి.
ఏంటి పూజ ఇలా అయితే ఎలా చెప్పు? వారం రోజులైంది నువ్వు సరిగ్గా భోంచేసి. ఊరుకో ఇంకా.
నాకేం తెలీదు వదిన, అతను ఎవరో కూడా తెలీదు. అన్నయ్య ఎందుకు ఇలా చేస్తున్నాడు?
తొందరపడ్డావేమోనన్నా, హోమ్ మినిస్టర్ తెలిస్తే.
తెలిస్తే ఏంటి ఏంటి ఏంటి?
One second sir, home minister దగ్గర నుంచి ఫోన్ అన్నా.
హోమ్ మినిస్టర్ తెలిస్తే ఏమైతే అన్నా, ఎమ్మెల్యే పదవి దొబ్బుద్ది.
హలో
సార్, నమస్కారం సార్. హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఇంటికి రమ్మన్నారు సార్.
చెల్లమ్మ జాగ్రత్త, మీరు ఇక్కడే ఉండండి సార్. నమస్తే.
రా నరసింహ, కూర్చో. అంజలి, నరసింహకి వడ్డించు.
కూర్చో నరసింహ.
ఈ నెల 20 నుండి నాకు ఢిల్లీ క్యాంప్ ఉంది. ముహూర్తం 15 లోపలే పెట్టామని పంతులు గారికి చెప్పాను, కానీ ముహూర్తాలు లేవంటున్నాడు.
మధ్యలో పంతులు గారు ఎందుకు సార్? టైము డేటు మీరే ఫిక్స్ చేయండి, అదే ముహూర్తం.
ఆహా, నరసింహం గారికి మీరంటే ఎంత రెస్పెక్ట్ అండి. అవసరం అనుకుంటే గ్రహాల ప్లేసులు కూడా మార్చేస్తాడు. జస్ట్ వాటర్ తాగొస్తాను సార్.
హలో
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్.
రాజేష్.
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
Sometimes it happens Rajesh.
Yes, ఆ విషయం నాకు తెలుసు అంజలి.
బాధపడకు రాజేష్, వచ్చే జన్మలో అయినా మనిద్దరం కలుద్దాం.
ఇంపాసిబుల్ అంజలి.
ఏ
అక్కడ కూడా ఈడొస్తాడు.
రాజేష్ ఎక్కడ ఉన్నావు?
వస్తున్నారు సార్, వస్తున్నాను. పిలుస్తూనే ఉన్నారు, వెళ్ళాలి కదా సార్.
ముహూర్తం ఈ నెల 16వ తేదీ. పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి.
అలాగే సార్.
మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి.
అలాగే.
Thank you daddy. ఈ స్వీట్ న్యూస్ నా డార్లింగ్ చెప్పాలి.
అరే 100 ఏళ్ళు
నా హార్ట్ బీట్ విని ఫోన్ చేసి ఉంటుంది, ఇవ్వండి మాట్లాడతా.
నేను మాట్లాడిస్తాను. చెప్పు చెల్లమ్మా.
అమ్మ కాదురా నీ అబ్బా.
ఒక్క నిమిషం.
నీ లెక్క ప్రకారం నీ చెల్లెలు లవ్వర్ని నీ కన్ను వేడి తగ్గక ముందే మర్చిపోయావా?
రే, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
నీకోసమే బతికొచ్చాను. నీ చెల్లెలకి నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినా నువ్వు వినకుండా నన్ను కెలికావుగా. ఇప్పుడు నీ ముద్దుల చెల్లెల్ని ఎత్తుకెళ్తున్నాను, నీ భాషలో లేపుకెళ్తున్నాను. ఏం పీక్కుంటావో పీక్కో.
రేయ్ రేయ్ రేయ్.